Hard ladies going. ఇదిగో పద్మ, బాలేస్తాను, వికెట్ పడిపోద్ది. మోకల్దా కోకలాగి సీల్గర్లాగా డాన్స్ చేయాలి. ఏట్రా నుంచో.
మిషన్లో వేసి బటన్ నొక్కానంటే జ్యూస్ అయిపోతావు ఏదో సచ్చినోళ్ళారని.
దీన్ని కొంచెం గేర్ ఎక్కువ పట్టు.
రామకృష్ణ
ఏంటే ఇవాళ బాల్ రాలేదు, నువ్వే వచ్చావా? ఫీల్ అవుట్ నేను కొడతాను, నువ్వు వెళ్ళు.
రేయ్,
సౌండ్ చేస్తుంటే గొడవ పెట్టుకోవడానికి వచ్చినట్టుంది. దీని సంగతి నేను చూస్తాను, మీరు కానీ రా.
బాలీరా.
ఏంటే ఏం నోరులేస్తుంది?
ఏం మనుషులరా మీరు? సోడా బుడ్డి కళ్ళద్దాలు, అమాయకంగా ఫేసు, ఎంత బుద్ధిగా కనిపిస్తాడ్రా మీ అన్నయ్య? ఎంత పెద్ద క్రిమినల్ అనుకోలేదు.
ఏమైంది? మా వాడు వదిలేసాడు, మీ అక్కే స్టెథోస్కోప్ దూరేసుకుందా?
తీసుకెళ్ళిపోయాడ్రా.
ఏంటే
అర్థం కాలేదా? లేపుకుపోయాడు.
లేదు నాకు తెలుసే మీరు పెద్ద ముదర జాతని. మావాడు బీర్ లేపమంటే లేపలేడు, మీ అక్కని లేపుకుపోయాడా? మీ అక్కే మావాడిని లేపుకుపోయి ఉంటుంది.
జోకులొద్దు, ఇది తెలిస్తే మా అన్నయ్య పిచ్చోడైపోతాడ్రా.
మా బాబాయ్ అయితే చచ్చిపోతాడే. అమ్మ నాన్నయ్య ఎంత పని చేశారా? ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? టీవీ ఫైవ్ రమేష్ గారి దగ్గరికి, చిన్న తాతయ్య ఇంటికి, ఎల్ఎస్ఆర్. ఎల్ఎస్ఆర్.
కరెక్ట్గా గెస్ చేసావురా. చక్రపాణిని ఎదిరించి పెళ్లి చేయగలిగిన గట్స్ ఉన్న వ్యక్తి నేను ఒక్కడే. నీకు తెలుసో తెలియకో మూడు మంచి పనులు చేసావురా. ఒకటి లవ్ చేయటం, రెండు లేచిపోవటం, మూడు నా దగ్గరికి రావటం. నేను ఇప్పుడు నాలుగో మంచి పని చేయబోతున్నాను, అది నీ పెళ్లి. ఓకే? బేటానా? బేటాగాడు ఇక్కడే ఉన్నాడుగా, ఎవడో చూడది.
హలో రామకృష్ణ బేటా.
ఆ పిన్ని, అక్కడికన్నా ఏమన్నా వచ్చాడా?
వచ్చాడు బేటా. నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను.
ఎవరిన అమ్మాయిని తీసుకొచ్చాడా?
అవును బేటా, మీ బాబాయ్ వాళ్ళ పెళ్లికి ఏవేవో ప్లాన్లు చేస్తున్నాడు.
పిన్ని నువ్వు అలాగే ఫోన్ తీసుకెళ్ళి బాబాయ్ పక్క నుంచో.
ఈ పెద్దోళ్ళంతా ఇంతేరా, మన యూత్ ఫీలింగ్స్ అర్థం చేసుకోరు. వాళ్ళ దృష్టిలో ప్రేమ ఆకాశంలో ఎగురుతున్న విమానంలాగా చాలా చిన్నది. అది ల్యాండ్ అయితే కానీ తెలియదురా దాని రేంజ్ ఏంటో. నువ్వేం టెన్షన్ పడకరా, హాఫ్ కిలోమీటర్ దూరంలో ఆర్య సమాజం ఉంది. నేనే దగ్గరుండి ఈ రోజు నీ పెళ్లి చేయిస్తాను.
Thanks బాబాయ్.
Okay okay, no problem. ఏమే ఛాన్స్ దొరికింది, వీళ్ళిద్దరు పెళ్లి చేసి నా సంగతి ఏంటని మా అన్నయ్యని లాజిక్ లో ఇరికిస్తాను. ఆ బుడతగాడు ఇంత లేడు, నాకు ఎల్ఎస్ఆర్ అని టైటిల్ ఇస్తాడే, నా కోసం ట్రస్టులు బుక్ చేస్తాడే.
అమ్మ నా ఎల్ఎస్ఆర్, ఎంత రివెంజ్ ప్లాన్ చేసావా?
సున్నాహేనా బేటా?
ఆ పిన్ని, ఎలాగైనా ఈ రోజుకి పెళ్ళప్ప, రేపటికల్లా వచ్చేస్తాను.
పెళ్ళంటున్నావేంటి?
అదే నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టి, మెడలు తాళ్ళు కట్టి, కాళ్ళకి మెట్లు,
పెళ్ళైపోయిందా? చేసేసుకున్నారా?
అదే పని మీద ఉన్నారు. ఇప్పుడు మనం ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ చూడాలి.
వెటకారాలొద్దు, ఎక్కడున్నారు వాళ్ళు చెప్పు.
అబ్బచ్చా, నీకు అడ్రస్ ఇచ్చి ఛార్జీకి డబ్బులు ఇచ్చి దగ్గర బండికిస్తే నువ్వు మీ అక్కని తెచ్చుకుంటావా? మేడం పిచ్చోళ్ళు మీ అక్కని తెచ్చుకుంటూ ప్లాట్ఫామ్ అంటే పడతారు కదా. పనికి మళ్ళీ ప్లానింగ్ వద్దే, గుట్టుగా నానకొచ్చి నువ్వు మీ అక్కని తెచ్చుకుని నేను మా అన్నని తెచ్చుకుంటా.
ఎక్కడికి రావాలి?
లాంచీలో కలుద్దాం.
మా అక్క దొరికాక ఇస్తా చూడరా నీకు.
ఏమా అక్కతో మాట్లాడావా?
మాట్లాడానన్నయ్య.
మాట్లాడావా? ఎక్కడుంది?
తన ఫ్రెండ్స్తో కలిసి భద్రాచలం వెళ్ళిందంట.
భద్రాచలం ఎందుకు వెళ్ళింది?
ఎగ్జామ్స్ బాగా రాస్తే సీతారాములకు అర్చన చేయిస్తానని మొక్కుందంట.
అది నాతో చెప్పొచ్చు కదమ్మా. గుడికి వెళ్తానంటే నేను వద్దంటానా?
నీకు తెలుసు కదన్నయ్య, తనకి నీతో ఏదన్నా చెప్పాలంటే భయమని. నన్ను కూడా రమ్మంది, వెళ్తానన్నయ్య.
వద్దమ్మా.
ప్లీజ్ అన్నయ్య, గుడికే కదా.
శివా ఉండమ్మా చెప్తాను.
అన్నా
నువ్వు పని చేయి, అమ్మాయితో భద్రాచలం నువ్వు కూడా వెళ్ళు.
అలాగే.
నాకేం భయం లేదు, నేను ఒక్కదాన్నే వెళ్తానన్నయ్య.
వెళ్ళు. భయం నీకు కాదమ్మా, నాకు. వెళ్ళి బట్టలు సర్దుకో.
సరే అన్నయ్య,
భద్రాచలం రావాలి రావాలి. వెళ్ళేటప్పుడు భక్త రామదాస్ సినిమా, వచ్చేటప్పుడు మసాలా సినిమా.
ఇంకెంతసేపు?
ఆ వెళ్ళిపోవడమేరా. ఆ ప్రియ ఏంట్రా అక్కడి నుంచి ఉంది, ఎవరి కోసం వెయిట్ చేస్తుందో?
మన కోసమే. ఇప్పుడు మనం ఏం చెప్తే చేస్తుంది.
చే, నువ్వు బాగా అడిగితేనే అవ్వలేదు, నువ్వు చెప్పిన పనులు చేద్దా ఏంటి?
అది నిన్నటి వరకు రా, ఇప్పుడు అది టీవీ, మన రిమోట్.
చే,
చూస్తావా?
ఏంట్రా రే అడిపోతున్నావు ఏంట్రా?
ఇక్కడేం చేస్తున్నావు మా? అవతల లాంచ్ వెళ్ళిపోతుంటే పద.
వెళ్దా ఉండు.
ఎవరి కోసం చూస్తున్నావు?
ఓయ్ వస్తావా రావా?
ఉండు.
ఎంతసేపు వెయిట్ చేయాలి?
ఏ లాంచ్ బయలుదేరిపోతుంది, రా రా, అదే భద్రాచలం వెళ్ళేది.
ప్రియమ్మా
ఆపండి ఆపండి, వస్తున్నా వస్తున్నా. రా తొందరగా ఎక్కు శివ,
అటెందుకమ్మా, పైన కూర్చుందాం పద.
ఇక్కడే గాలి బాయేస్తుంది శివ, నువ్వు రా.
అయ్యో వినమ్మా నా మాట.
ఏం మాట్లాడుకుని రా శివ.
ఎరా చూసావా?
ఆ సర్లే, మళ్ళీ ఇటు దూకు.
ప్రియమ్మా, ప్రియా వీడు ఇందులో ఉన్నాడు, మనం ఆ బొట్లోకి వెళ్దాం పద. వచ్చే చెప్తుంటే వినిపించుకోవమ్మా.
ఉండు శివ, మనం ఇందులోనే వెళ్ళాలి, నువ్వు రా.
ప్రియా
అయ్యో మనం కూడా ఆ బోట్లోనే వెళ్దాం.
ఊరి ఏం మాయ చేసావురా, నువ్వు చెప్పినట్టే చేస్తుంది.
మళ్ళీ అందులో కంటావేంటమ్మా? ప్రియా జాగ్రత్త, పడిపోతావు. ప్రియా ప్రియా పట్టుకో.
అయ్యి బాబు
శివ తొందరగా రా.
ఏంటమ్మా నువ్వు కూడా వస్తావా? దా
వస్తున్నారా?
కాపాడండి,
నువ్వు ఊరుకో అమ్మా, ఏదో ఒకటి చేయరా. వాడు ఇక్కడ పోతే రేవుకు బ్యాట్నేమో.
ఈ లోతుకి పోతే రేవు కాదు, అడుగు బ్యాట్నేమో.
ఓహో నాకన్నా చెయ్యి బాబు. ఏం కంగారు పడకమ్మా, వాడికి నీకు రెండు టికెట్లు భద్రాచలం డబ్బులు. అబ్బా దీన్ని కూడా దోసేరా, పేడ వదులుతుంది.
శివ నీకేం కాలేదు కదా?
ఏం కాలేదులేమ్మా.
రే కన్నా, నీకు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఇది నన్ను ఫాలో అవుద్ది, నువ్వు దీన్ని ఫాలో అయిపో. నువ్వు దా.
ఏంటమ్మా ఇది?
ప్లీజ్ శివ, నువ్వేం మాట్లాడుకో.
ఎరా నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికే జంప్ చేస్తుంది. ఇద్దరు కలిసి జెండా ఎత్తేస్తున్నారా ఏంటి? నా బోట్లో వెళ్ళారని తెలిస్తే మీ నాన్న నన్ను అప్పడం చేస్తాడు.
ఏడుసలో యాదవ, మనకి ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, అటు తీసుకోవడానికి వెళ్తున్నాను, అది కూడా తన అక్కని తీసుకోవడానికి వెళ్తుంది. నువ్వు ఎక్కువ ఆలోచించుకే.
వస్తున్నా వస్తారా?
వెళ్ళి వెళ్ళి పని చూడు. ఆ పిన్ని,
బేటా, ఈ రోజుకి పెళ్లి ఆగిపోయింది.
అమ్మయ్యా ఏం చేసావు పిన్ని?
మీరెందుకు ఇక్కడ? వెళ్ళండి.
ఏంటే ఏం చేశాడే వాడు?
చుప్కే బేటా అందర్, లోపల దాక్కుని కూర్చున్నావా?
పెళ్లికి టైం అవుతుంది.
ఏంటే టైం అయ్యేది? తలుపు తీస్తే వాళ్ళ తలకాయ తీసి గురుద్వారలో పడేసేటట్టున్నారు. ఏం చేశాడే వీడు?
ఏమో.
రేయ్ ఇటాను ఇట్రా. వాళ్ళు ఏమన్నారు నువ్వు?
నేను పెద్దగా ఏమనలేదు నాన్న, వాళ్ళ అమ్మాయితో లేచిపోదామా అన్నాను అంతే.
ఏళ్ళంతలేవు లేచిపోతావురా?
అయ్యయ్యో కొట్టకండి.
సబ్ జనే యహీ బైఠ్ జావ్.
అమ్మా బాగా చేశానా?
సూపర్. మీ నాన్న పొట్టోడైనా నువ్వు మాత్రం గట్టిగా పుట్టావురా.
ఈ పెద్దోడి పెళ్లి నా చావుకు వచ్చినట్టుంది. ఇంక ఈ రోజు పెళ్లి ఏమవుద్ది?
ఇక మీ బాబాయ్ బయటికెళ్లే పరిస్థితే లేదు. నువ్వు రేపటికల్లా వచ్చేసేయ్.
మా జనశ్రీ ప్రేక్షకులు ఎంజాయ్ చేయడం కోసం ఒక కొత్త ప్రోగ్రాం పెట్టాం. ఇప్పుడు సత్యనారాయణ వచ్చి నాగేశ్వరరావు డాన్స్ చేస్తా.
వాళ్ళ గురించి ఏమన్నా తెలిసిందా?
యా తెలిసింది.
ఇప్పుడు ఎక్కడున్నారు?
అక్కడ.
అక్కడంటే ఎక్కడ?
అక్కడే.
అయ్యో ఎక్కడున్నారు చెప్పొచ్చుగా.
ఏయ్ నీకు మీ అక్క కావాలా అడ్రస్ కావాలా?
అక్కే కావాలి.
అది మూసుకు కూర్చో.
ఏయ్ ఏంటమ్మా ఏమంటాడు?
మూసుకు కూర్చోమంటున్నా, నువ్వు కూడా అదే మెయింటైన్ చేస్తే బెటర్.
ఏయ్.
శివ శివ గొడవలొద్దు.
అది అలా కంట్రోల్లో పెట్టు.